రైట్, ఇక ఇప్పుడు మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. AP deputy CM Pawan Kalyan మరోసారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కొండగట్టు వెళ్లినప్పుడు 100 గదులు నిర్మిస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్లుగానే నేడు కొండగట్టులో 100 గదుల నిర్మాణానికి టీటీడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తిరుమల పర్యటనలో భాగంగా టీటీడీకి గదుల నిర్మాణాన్ని ప్రతిపాదించారు. పవన్ ప్రతిపాదనకు టీటీడీ ఓకే చెప్పేసింది. ఈ మేరకు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంతో కలిసి టీటీడీ ఇంజనీరింగ్ బృందం స్థలాన్ని పరిశీలించారు. రైట్, ఇక ఇప్పుడు మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. AP deputy CM Pawan Kalyan మరోసారి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కొండగట్టు వెళ్ళినప్పుడు 100 గదులు నిర్మిస్తానని మాట ఇచ్చారు. మాట ఇచ్చినట్టుగానే నేడు కొండగుట్టలో 100 గదుల నిర్మాణానికి టీటీడీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇదే అంశానికి సంబంధించి మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ మిగతా విషయాలు అందిస్తారు. రాజేందర్,
జమీమా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మాట ఇచ్చారంటే చేస్తారనే నమ్మకం ఆ ప్రజలు ఉన్నది. ఏదైతే ఆ తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే ఆయనకు ఎనలేని ప్రీతి. తరచూ ఈ కొండగట్టు ఆలయానికి సందర్శించి తన మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఆ ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ రెండుసార్లు కూడా పవన్ కళ్యాణ్ కొండగట్టు ఆలయాన్ని చేరుకొని తన ఇష్టదైవాన్ని స్మరించుకున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వారాహి యాత్ర మొదలుపెట్టేకంటే ముందు కూడా వారాహి యాత్రకు సంబంధించిన రథాన్ని కూడా ఇక్కడే ప్రత్యేకంగా పూజలు చేయించుకున్నారు. అదేవిధంగా యాత్ర బయలుదేరే ముందు కూడా ఆంజనేయ స్వామి దర్శించుకున్నారు. అదేవిధంగా యాత్ర సక్సెస్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రావటం తర్వాత జన కూటమి విజయం సాధించిన తర్వాత ఉప ముఖ్యమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత కూడా జూన్ 29వ తేదీన కొండగట్టు ఆలయానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఇక్కడ కొండగట్టు ఆలయానికి చేరుకొని ఆంజనేయ స్వామి దర్శించుకున్నారు. అయితే ఇదే సందర్భంలో వారాహి యాత్ర రథానికి పూజలు చేసే సమయంలో అదేవిధంగా యాత్రకు బయలుదేరే ముందు చేసిన ఆలయాన్ని దర్శించుకున్న సమయంలో కానీ ఉప ముఖ్యమంత్రి ఆ బాధ్యతలు చేపట్టిన తర్వాత కొండగట్టు ఆలయాన్ని చేరుకున్న సందర్భంలో కానీ స్థానికంగా కొన్ని సమస్యలు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చారు. ప్రధానంగా తెలంగాణలో కొండగట్టు ఆలయానికి ఆదరణ చాలా ఉంది. ఆంజనేయ దీక్ష వేసేటువంటి సమయంలో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ కొండగట్టు ఆలయాన్ని చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి వసతులు కూడా తో పాటు పలు సమస్యలు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లారు. ఏదైతే ఇష్టదైవాన్ని కొలుచుకునే సందర్భంలో వచ్చిన సందర్భంలో ఇక్కడ ఆ భక్తులు పెద్ద ఎత్తున వచ్చినప్పుడు, ఇక్కడ ఆలయానికి వచ్చినప్పుడు వారికి వారు పడేటువంటి ఇబ్బందులు ఏంటి, సమస్యలు ఏంటి మొత్తం కూడా ఆ పవన్ కళ్యాణ్ గతంలో వచ్చినప్పుడు ఆ స్థానిక అధికారులు కానీ, అదేవిధంగా భక్తులు కానీ, అభిమానులు కానీ సూచించారు. ఇక్కడ గదుల సమస్య చాలా కొరతగా ఉంది, గదులు నిర్మిస్తే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఆలయానికి ఇంకా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ చెప్పిన నేపథ్యంలో ఇటీవల ఒక 4 రోజుల క్రితము పవన్ కళ్యాణ్ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నారు. ఆ దర్శించుకున్న సమయంలోనే కొండగట్టు అంశాన్ని కూడా టీటీడీ అధికారుల ముందు ఒక ప్రతిపాదనగా పెట్టారు. ఏదైతే తెలంగాణలో ప్రఖ్యాత ప్రముఖ దేవాలయాలు ఉన్న కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి ఆ టీటీడీ ఆధ్వర్యంలో గదులు కేటాయించాలని ప్రతిపాదన పెట్టిన సందర్భంలో అటు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ప్రతిపాదన కూడా టీటీడీ అధికారులు ఓకే చెప్పారు. ఈ నేపథ్యంలోనే టీటీడీ అధికారుల సంబంధించి ఒక ఇంజనీరింగ్ బృందం ఆ కొండగట్టు చేరుకున్నారు. కొండగట్టు చేరుకున్న తర్వాత 2 రోజుల క్రితం ఆ స్థానిక ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే తో కలిసి ఎక్కడ గదులు నిర్మించాలి, భక్తులకు సౌకర్యవంతమైనటువంటి భక్తులు ఎక్కడ ఉంటే బాగుంటుంది అనే అంశం మీద వారితో చర్చించారు. ఇటు కొండగట్టు ఆలయానికి సంబంధించి అధికారులు, ఆ స్థానిక ఎమ్మెల్యే, అదేవిధంగా టీటీడీకి సంబంధించి ఇంజనీరింగ్ అధికారుల బృందం వీరంతా కూడా ఆ స్థల పరిశీలన చూశారు. 100 గదులు ఆ సరిపోను స్థలం ఎక్కడుంటుంది, విశాలమైన స్థలం ఉండాలి, భక్తులు ఎలాంటి ఇబ్బందులు ఆ తాగునీటి కానీ వసతి కానీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదు అనే అంశంలోనే వాళ్ళు ప్రధానంగా స్థలం ఎక్కడుంటే బాగుందని చెప్పేసి స్థలాన్ని కూడా సేకరించే పనిలో చూసిన పనిలో ఇక్కడ ఇప్పటికే పూర్తయిన నేపథ్యంలో త్వరలోనే టీటీడీకి సంబంధించి అధికారుల బృందం కూడా మరోసారి ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది. అదే దీనికి సంబంధించిన ఆ బోర్డులో దీనికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకునే అవకాశం, దీనికి సంబంధించిన నిధులు కేటాయించే అవకాశం కూడా ఉన్న నేపథ్యంలోనే వేగంగా ఈ ప్రక్రియ కూడా కొనసాగుతున్నట్లు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే తరచుగా ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండగట్టుకు రావటం, తన ఇష్టదైవాన్ని మొక్కుకున్న నేపథ్యంలోనే ఏదైతే ఇక్కడ ప్రజలకు ఇక్కడ అధికారులు ఇచ్చిన హామీని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేర్చాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతోనే ఆ టీటీడీ అధికారులతో భేటీ అయినట్టుగా మనకు తెలుస్తుంది. ఏదైతే అధికారుల బృందం రావటం, ఇక్కడ ఆ స్థల పరిశీలన చేయటం నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఏదైతే అభిమానులు కూడా వారితో పాటు భక్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే జూన్ 29వ తేదీన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆ పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ అధికారుల బృందం, టీటీడీకి అధికారుల బృందం ఇక్కడ చేరుకున్నది. త్వరలోనే గదులకు సంబంధించినటువంటి పనులు కూడా ఆ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆ ఆలయ ఈ దేవస్థానానికి సంబంధించి ఆ భక్తులు పెద్ద ఎత్తున వచ్చినా కానీ వారికి వసతి విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఆలయం కూడా అభివృద్ధి చేసేటువంటి పనులు ఇప్పుడున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఏదైతే మాట ఇచ్చారో ఖచ్చితంగా చేసి చూపుతున్నారనేటువంటి ఒక మాట ప్రకారం ఇక్కడ తెలంగాణ ప్రజలు కూడా అదేవిధంగా జనసేన నేతలు, అభిమానులు, భక్తులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. Jamima.
Right, thanks for the updates and details, Rajender.